కోట్రికే కుటుంబాల మధ్య ఉన్న ఎందుకు ఏమిటి అన్న ప్రశ్నలకు సమాధానాలు మా పార్టీకి ఏమీ తెలుసయ్యా. మాజీ రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు. డోన్ పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆ పార్టీ నాయకులు మీడియా ద్వారా ఆ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుడిపై వైసీపీ నాయకులు దాడి చేసి చంపాలనుకోవడం సరికాదని పేర్కొన్నారు. ఇలాంటి హత్య రాజకీయాలను వైసీపీ నాయకులు మానుకోవాలని చెప్పిన మాటలకు సమాధానంగా డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మాజీ రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రికే హరికిషన్ రాజకీయ ఎదుగుదలను ఓర్వలేకే వైసీపీ నాయకులు చంపాలని ప్రయత్నించారని అనడం తెలుగుదేశం పార్టీ నాయకులు అనడం సమంజసం కాదని, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే హరికిషన్కి హోదా గౌరవం ఇచ్చి ప్రోత్సహించిన ఘనత రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి దక్కుతుందని, ఆర్యవైశ్యుల కుటుంబాలతో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి మంచి సాన్నిహిత్యం ఉందని, కోట్రికే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ఎందుకు ఏమిటి ప్రశ్నలకు వారి కుటుంబ సభ్యులు నాలుగు గోడల మధ్య మాట్లాడితే ఎందుకు ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు పోస్ట్ ప్రసాద్, జెడ్పీటీసీ రాజకుమార్, మాజీ market yard chairman Mallampalli Ramachandrudu, Y S R C P youth president Chiranjeevi, కౌన్సిలర్లు మల్లికార్జున్ రెడ్డి, ఆర్ట్స్ రమణ, నాగేంద్ర, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆర్ఈ రాజవర్ధన్ గౌడ్, మల్యాల శ్రీనివాస్ రెడ్డి, గొల్లా శ్రీను, వంశీ, వెంకట్నాయనిపల్లె రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్ని వాస్తవాలు విచారణలో తెలుస్తాయి. ఎప్పుడు కూడా ఎవరికైనా మీకైనా మాకైనా ఎవరికైనా కూడా ఒక సంఘటన జరిగినప్పుడు నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు హరికృష్ణులు కానీ లేదా మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త అయినటువంటి ఫన్రాజు గారు కానీ అడిగినటువంటి పెట్టినటువంటి అడిగినటువంటి దానిలకు మేము వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఎందుకు అనేటువంటిది ఏమిటి, ఎందుకు అనేటువంటిది ఏదైతే అడుగుతున్నారో వాటికి సమాధానం బయట పది మందిలో జరుగుతున్నటువంటి విచారణ కానీ ఏదైతే అనుకుంటున్నారో ఇవి మీరు మీ కుటుంబ సభ్యులు నాలుగు గోడల మధ్యన కూర్చొని మాట్లాడితే ఎందుకనేది మీకే సమాధానం అనేటువంటిది వస్తా ఉంది. తర్వాత రెండో విషయం ఏంటంటే, రాజకీయంగా ఎదుగుతుంటే ఓర్చలేకంటే రాజకీయంగా యువతలు ఉన్నప్పుడు మా దగ్గర ఉన్నప్పుడే మీకు తగిన గౌరవం కానీ హోదా కానీ అన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా గౌరవ మర్యాదలకు కానీ రాజకీయ ఎదుగుదలకు కానీ మేము ప్రోత్సహించింది. కానీ ఎదుగుదలను అడ్డుకోవడం అనేటువంటిది చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ అనేది సమంజసం కాదు. తర్వాత మరి ఎవరికి ఏ కుటుంబంలో ఎవరికి జరిగినా సమానంగా స్పందించాల్సింది పోయి ఇదే రకంగా సమాన సమానంగా స్పందిస్తే ఏ ఒక్క ఆర్యవైశ్య కుటుంబానికి జరిగినా అందరికీ సమానంగా స్పందించేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. తర్వాత ఇది వ్యక్తిగత కారణాలు జరిగిందా ఇంకో రకంగా జరిగిందా అనేటువంటిది ఆ దీన్ని ఒక పార్టీకో లేకుంటే ఒక వ్యక్తికో ఆపాదించడం అనేటువంటిది సమంజసం కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి అనేక కుటుంబాలకు ఆర్యవైశ్య సోదరులకు కూడా పెద్దలకు అనేక కుటుంబాల వాళ్ళకు జరిగినటువంటి నప్పుడు కూడా ఈ రకంగా స్పందించి అందరికీ సమన్వయం కోసం ఆలోచన చేస్తే స్పందిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆయన ఎదుగుదలకు వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అడ్డు కాదు. ఎదుగుదల ఓర్చలేక అనేటువంటిది మా నుంచి ఎప్పుడు ఉండదు. యువతలు మా దగ్గర ఉన్నప్పుడే ఎదుగుదలకు ప్రోత్సహించిన వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా. ఈ కారణాల చేత ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.